కాల సమయంలో గుడ్ ఫ్రైడే గురించి ఒక కొటేషన్ రాద్దామని నేను నా సిస్టమ్ దగ్గర కూర్చున్నప్పుడు ఏం రాయాలన్న ఆలోచన కలిగి ఉన్నప్పుడు దేవుడిచ్చిన తలంపులు ఒక చిన్న ఫ్లయర్, అప్పుడప్పుడు ఫెయిత్ పాయింట్స్ రాస్తూ ఉంటాను. విశ్వాసంలో అనేక మంది బలపడడానికి ఒక చిన్న చిన్న కొటేషన్స్ రాయడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. ఉదయకాల సమయంలో రాసిన కొటేషన్ మీలో చాలామంది ఆల్రెడీ చదివి ఉంటారు, మన కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేశాం. ప్రభువైన యేసుక్రీస్తు మనుషులందరి రక్షణ నిమిత్తం తన ప్రాణాన్ని సిలువపై అర్పించారు. సిలువను యొద్ద మనిషికి పాపక్షమాపణ ఉచితంగా లభిస్తుంది. మానవ చరిత్రలో సిలువ అనేది ఒక నెత్తుటి పుటగా కనిపించినప్పటికీ విశ్వాస నేత్రాలతో ఎవరైతే ఆ సిలువను చూస్తున్నారో అది వాస్తవానికి ఒక విజయ కేతనం. హల్లెలూయా. పాపశాపాలతో విలవల్లాడుతున్న సమాజాన్ని తన ఉన్నత ప్రేమతో స్థిమితిపరిచిన మహనీయుడు క్రీస్తు. కోపతాపాలకు, అనవసర ఉద్రేకాలకు, ఉవ్వెత్తున ఎగిసిపడే విద్వేషాలకు సిలువ దగ్గర చోటు లేదు. అంతా ప్రేమే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసయ్య సిలువ దగ్గర ఉన్నదంతా ఏంటి చెప్పండి? మరొకసారి చెప్దాం, అంతా ప్రేమ అని చెప్పండి ఒకసారి. యేసు ప్రేమ, నా యేసు ప్రేమ, పాడదాం.
నా యేసు ప్రేమ, యేసు ప్రేమ, శ్రీ యేసు ప్రేమ.
యేసు ప్రేమ, శ్రీ యేసు ప్రేమ, ఇదిగో.